అన్నా, నేను చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చిన వ్యక్తిని. కష్టం అంటే ఏంటిదంటే, నేను చెప్పుకున్నాను సిగ్గు కాదు. నేను సెంటరింగ్ పని చేసిన, లేబర్ పని చేసిన, మేస్త్రి పని చేసిన, తోటలు, అంగురు తోటలు, జామకాయలు, కట్టెలు బిజినెస్ చేసిన, అన్ని బిజినెస్లు చేసుకుంటా నేను ఈ స్థితిలో వచ్చిన అంటే కష్టపడి పైకి వచ్చిన. చేపల చెల్లు తీసుకున్నా నేను. చేపలు పట్టేది చెల్లు బి కాకినాడ, విజయవాడ నుంచి తెచ్చి పిల్లలు పెంచుకొని బి నేను చేపలు అమ్మినాను బి. కోకాపేట్, నార్సింగి, ఇబ్రంబాగ్ చెల్లు ఇట్లా తీసుకుంటుంటి. నేను తీసుకొని కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఆ బిజినెస్లో ఓన్గా పనిచేసిన. డిండికెళ్ళి లేబర్ తెస్తుంటే అలా పని చేసుకుంటా కష్టపడి నేను పైకి వచ్చినోని. అంటే ఈ కష్టంలో ఎట్లుంటుందంటే మనం ఓన్గా చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా లేదు, ఎందుకంటే కష్టపడి పైకి వచ్చినోని నేను. నేను దొంగతనం చేసి పైకి వచ్చినాను కాదు. మా తల్లిదండ్రులు పుట్టించిర్రు, అన్నం పెట్టిర్రు. ఆ టైంలో అన్నం పెట్టినోడే గొప్ప తల్లిదండ్రులు. అంటే ఆ కష్టాన్ని తెలిసినోని పట్టుకనే నేను ఇంతవరకు వచ్చాను. ఈ రోజులలో తల్లిదండ్రులు డబ్బులు ఇచ్చినా కానీ పిల్లలు చెడిపోతారు. చెడిపోకురన్న. శివుడు ఏమన్నాడు? తల్లిదండ్రుల మించి దేవుడు లేడన్న. నేను బిలేను. మన గణపతి ఎందుకు తిరుగుతారు? తల్లిదండ్రులు ఏమంటే తండ్రిని మించి దేవుడు లేడు, బ్రహ్మ విష్ణువు లేడు అని చెప్తారు. ఎందుకంటారు? తల్లిని మించి తండ్రిని మించి దేవుడు లేడు. పూజించండి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళ మనకు దీవెన ఉండాలి, వాళ్ళ శాపం వద్దు. దీవెన ఉంటేనే మనం ముంగట్టుకు వెళ్తాం. నువ్వు ఏదో గుడికి పోతున్నా అది పోతున్నా అని కాదన్న, మంచి కష్టపడురి, ఉన్నది లాభం. మనం ఓడో దగ్గర జాబ్ చేసుకుంటా చేయరి, ఒకవేళ మీకు నచ్చితే మంచిగా చూసుకుంటే చేయండి, జాబ్ చేయొద్దు అని అంటలేను. కానీ ఇలా దిగిన వాళ్ళు ఫీల్డ్ మాత్రం ఇలా కష్టపడితేనే ముంగటికి వస్తాం మనం. ఇది నేను చెప్పేది రైతులకు, కష్టపడురి. కొంతమంది ల్యాండ్లు అమ్ముకుంటారు, ఏదో కాలు దోస్తానే తాగుడు, ఇవన్నీ కామన్ అయిపోయిందన్న. కొద్దిగా మారండి. మారమంటే మీ ఒక లెక్కల రండి. ఎందుకంటే తల్లిదండ్రులు పోసి పెద్దగా చేసినప్పుడు వాళ్ళకి బి మన మీద ఆశ ఉంటుంది. నా కొడుకు ఇంత పెద్దగా అయింది, ఇది నడిపిస్తున్నాను, వాళ్ళకి బి 10 మందిలో చెప్పుకోవడానికి, అరే నా కొడుకు ఇట్లా పని చేస్తున్నట్టే గర్వంగా చెప్పుకుంటారు. ఏ కొడుకు ఏం చేయకపోతే వాళ్ళు బి సిగ్గుతోటి తల దించుకుంటారు అన్న. నేను చెప్పేది ఇదన్న. నా వీడియోలో ఏమన్నా తప్పు జరిగితే, నేను ఏదైనా తప్పు చెప్తే క్షమించండి అన్న. మీకు మంచి గురించి చెప్తున్నా, నా ఉద్దేశం పక్కన నేను ఉన్నందుకు ఈ డైలీ ఫారం పెడుతున్నా. ఈ ఫీల్డ్లో నేను మళ్ళీ దిగిన, ఈ ఫీల్డ్ బి చూద్దాం, కష్టపడదామని వచ్చినానా. రైతులకు అందరికీ నమస్కారం.